తెలంగాణలో పలు రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రజలు సుఖ సంతోషాలతో జీవిస్తున్నారని అన్నారు TRS working president KTR.
पूरा हिंदुस्तान में। और मैं उम्मीद करता हूँ कि इसको मिसाल की तरह
Pawan Kalyan ఏపీలో తన ప్రచారం సందర్భంగా చేసిన వ్యాఖ్యలను కేటీఆర్ తప్పుబట్టారు.
This is what they wanted us to do together, to have a equality, to bring back the equality, to bring social justice.
తెలంగాణకు వెళితే ఆంధ్ర వాళ్లను కొడుతున్నారన్న పవన్ వ్యాఖ్యలపై కేటీఆర్ మండిపడ్డారు.
And I'm being an architect,
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం నుంచి ఇక్కడ 29 రాష్ట్రాలకు చెందిన ప్రజలు ఉంటున్నారని గుర్తు చేశారు.
के तौर पे लेके हर स्टेट हिंदुस्तान में हमारे स्पेशल नीड्स बच्चों के लिए एक नहीं बल्कि बहुत सारे पार्क बनाएंगे आगे।
ఇలాంటి వ్యాఖ్యలతో రెండు రాష్ట్రాల మధ్య ప్రజలను ఇబ్బంది పడేలా వ్యవహరించొద్దని KTR tweet చేశారు.
I compliment Ayesha and her entire team because
ఇదిలా ఉంటే Gajuwaka, భీమవరంలలో నామినేషన్ వేసిన పవన్ కళ్యాణ్ బహిరంగ సభలో మాట్లాడుతూ తెలంగాణకు వెళ్తే ఆంధ్ర వాళ్లను కొడుతున్నారనే వ్యాఖ్య చేశారు. ఈ వ్యాఖ్యలపై తీవ్రంగా స్పందించారు కేటీఆర్. ఇక జనసేన ఆవిర్భావ సభ సందర్భంగా కూడా పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆంధ్ర రాజకీయాల్లో జోక్యం చేసుకోవద్దని కేసీఆర్ కు నమస్కరించి కోరుతున్నట్లు చెప్పారు. ఇక గాజువాకలో పవన్ చేసిన వ్యాఖ్యలతో ఒక్కసారిగా రాజకీయాల్లో హీట్ పెరిగింది. అంతకుముందు ఓ సందర్భంలో మాట్లాడిన TRS working president KTR Pawan Kalyan లేదా ఆయన పార్టీ తెలంగాణలో ఎక్కడి నుంచైనా పోటీ చేసుకోవచ్చని అన్నారు. ఇదిలా ఉంటే తెలంగాణపై జనసేనాని చేసిన వ్యాఖ్యలు వెంటనే వెనక్కి తీసుకోవాలని హైదరాబాద్లో నివసిస్తున్న సెటిలర్లు చెప్పారు. హైదరాబాద్లో తమకు ఎలాంటి ఇబ్బందులు లేవని అన్నారు. కేవలం రాజకీయంగా పబ్బం గడపడం కోసమే పవన్ ఈ వ్యాఖ్యలు చేసి ఉంటారని హైదరాబాద్లో సెటిలర్లు చెప్తున్నారు. ఇక రాజకీయంగా ఏవైనా ఉంటే అది రాజకీయంగానే చూసుకోవాలని, ప్రశాంతంగా హైదరాబాద్లో జీవిస్తున్న ప్రజల మధ్య చిచ్చు పెట్టేలా వ్యాఖ్యలు మాత్రం చేయొద్దు అంటూ చెప్పారు.
admirer of Kanshi Ramakrishna, of course, my best
అయితే తమను ప్రభుత్వం హింసకు గురి చేస్తోందని ఏ రోజైనా తనతో చెప్పామా అంటూ కూడా ప్రశ్నించారు.
And close to a year back, I came to Lucknow to see the Smarak Mandir.
ఇది ఒక పవన్ కళ్యాణ్కే వర్తించదని చెప్పిన సెటిలర్లు ఏపీలో ఏ రాజకీయ నాయకుడు లేదా పార్టీ ఇలాంటి కామెంట్స్ చేయొద్దని కోరారు.
Never, ever in the country built such
I think without their participation, without their support, a program like this cannot happen.
తమ సొంత ప్రయోజనాల కోసం తెలంగాణలో సామరస్యంగా జీవిస్తున్న ప్రజలను మాత్రం డిస్టర్బ్ చేయొద్దని వేడుకున్నారు.
Because no matter how